మనం పార్టీలకు కొమ్ము కాయకుండా నిజమైనటువంటి జర్నలిజం చేస్తామంటే కొన్ని కొన్ని సమాచారాలు వాటంతట అయ్యే వస్తుంటాయి. ఇదివరకు వాలంటీర్ల విషయంలో జరగబోయినటువంటి లోపాన్ని నేనే ప్రస్తావించాను. అట్లాగే టీచర్ల ఇబ్బందుల విషయం నేనే ప్రస్తావించా. అదే సందర్భంలో రాష్ట్రంలోని అనేక అంశాలు, ఏది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఆవేదన కావచ్చు, ఇట్లాంటివి. ఎందుకని వాళ్ళకి ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి చెప్పుకునేటటువంటి అవకాశం లేదు. పత్రికల్లో, తెలుగుదేశం అనుకూల పత్రికల్లో రాయిస్తే వాళ్ళని దొంగలుగా చూసేటటువంటి పని. అలాగే ప్రభుత్వానికి అనుకూలంగా సాక్షి లాంటి దాంట్లో రాయించుకుంటే రాయరు వీళ్ళు అసలు. కాబట్టి వాళ్ళు అలాగ ఉన్నప్పుడు మధ్యలో మనలాంటి వాళ్ళమైతే న్యూట్రల్గా ఉంటాం అన్నటువంటి ఉద్దేశంతో ఇచ్చారు. వెంటనే కొంతమందికి సర్రమని కాలుతుంది, నువ్వు న్యూట్రల్ ఏంటని మాట్లాడేవాడు ఉంటాడు. అది వాడి కర్మ, వాడి కర్మని మనం ఏం చేయలేం. ఎందుకంటే మంచి చెడు రెండూ ప్రస్తావిస్తూ ఉండటం అనేది నా నైజం, అదే చేసుకుంటూ పోతా. ఎవడి కోసం ఎవడో అన్నాడు కాబట్టి వీళ్ళని గురించి అనుకూలంగా మాట్లాడు.